ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతూ కొద్దిసేపట్లో సమావేశం ప్రారంభమవుతుంది దయచేసి సార్ మందికి

మాచాని సోమప్ప గారు మాచాని సోమప్ప గారు ఎవరినోరు మార్చారు అప్పట్లోనే ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి కార్పొరేషన్ తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి చేత ఇంటికి ప్రతి ఇంటికి ఉద్యోగాన్ని ఇచ్చి చదువుకునేలాగా అప్పట్లో ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి దేశ దేశ విదేశాల నుంచి ప్రజలు ఇక్కడికి పెద్దలెక్కడికి తెప్పించిన ఒక మహా వ్యక్తి మనందరి ఆరాధ్య దైవం మాట్లాడి సోమప్పగారు తాము గారు చేసిన ఆ కార్యక్రమాలు ఆ తరువాత అది ఎలాగే నిలిచిపోయాయి ఇప్పటి మనం తాజాన్ని గుర్తు చేసుకుందాం ఆ తర్వాత కానివ్వండి స్విమ్మింగ్ కానివ్వండి బైక్స్ కానివ్వండి కానివ్వండి ఇలా ఒకటి కాదు రెండు కాదు ట్రాన్స్పోర్ట్ కానివ్వండి ఇలా దేశం మొత్తం మీద ప్రతి ఒక్క ప్రాంతం ఏదో ఒక వ్యవస్థని ఆయన స్థాపించి మన అందరికీ కూడా చేనేతలకు ఎంతో గర్వంగా ప్రతి ఒక్క చేనేత ముందుకు వస్తున్నారు ఇటువంటి సమయంలో ఇప్పటి దాకా రాజకీయంగా ఏ చేనేతలకి ఎవరికి ఇవ్వని అవకాశం మనకు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో ఎంపీగా అవకాశం ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎంపీగా అవకాశం ఇచ్చారు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా రెండు ప్రాంతాలలో అవకాశం ఇచ్చారు సామాజిక న్యాయం చేసేది అసలైన నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీ నినాదం తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు అయినా కూడా ఎన్టీ రామారావు గారి తర్వాత మరి ఆ బీసీ నినాదాన్ని కంప్లీట్ గా దాన్ని చేశారు ఆ పార్టీ నాయకులు మరి ఇప్పుడు అసలైన బీసీ నినాదాన్ని ప్రతి ఒక్క ప్రాంతంలో సామాజిక న్యాయం అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కులానికి ప్రతి ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తూ ఎమగలూరులో ఎమ్మెల్యే నిలబెట్టడం జరిగింది మన జగన్మోహన్ రెడ్డి గారు అయినా కూడా కాదు ఒక్క కులానికి ప్రతి కూడా రాజ్యాధికారం ఉండాలి వారికి సమానమైన న్యాయం జరగాలి వాళ్ళ కష్ట సుఖాలని అసెంబ్లీ కానీ పార్లమెంట్లో కానీ వాళ్ళు వినిపించగలగాలి వాళ్ళ గొంతు అని ఈరోజు వారికి అవకాశం ఇవ్వడం జరిగింది మరి ముఖ్యంగా ఎమదనూరులో ఉన్న ప్రాంతంలో ఉన్న కష్టాలు ఎంత కంప్లీట్ కుటుంబం మొత్తం కష్టపడితే కానీ కూలీ సరి సరిపోని కూలీలతో ఎంతో కష్టంగా ఈరోజు గడుస్తుంటే వారందరికీ కూడా నేతన్న నేస్తామని ఇరవై నాలుగు వేలతో అన్న ఈరోజు సహాయం అందిస్తున్నాడు మరి ఈరోజు మనం నేసే ప్రతి వస్త్రానికి మార్కెటింగ్ కావాలి మనకు టెక్స్టైల్ పార్కు రావాలి మన చేనేతలకు రోజు ఒక గౌరవం దక్కాలి మరి అంతే కాకుండా ప్రతి చేనేత బిడ్డకు రోజు చదువుకునేందుకు కానివ్వండి విద్య హైయర్ పోయి పోయే విద్యాలో కానివ్వండి ఈ ఉద్యోగాలలో కానివ్వండి ప్రతి ఒక్క దగ్గర కూడా ప్రాధాన్యత అనేది దక్కాలి ఇది మన హక్కు మన హక్కుని మనం వినిపించగలగాలి అంటే మనం అసెంబ్లీలోకి వెళ్ళాలి అసెంబ్లీలో ఎప్పుడైతే మనం మాట్లాడతామో అది రికార్డ్ అవుతుంది అది సైంటిఫిక్గా రికార్డ్ అవుతుంది దానిపైన పరిష్కారం చూపించేందుకు మన వ్యవస్థ మట్టుకు తప్పకుండా వాళ్ళు దానిపైన పని చేయాల్సిన అవసరం అనేది వస్తుంది కాబట్టి మనం మన గొంతుని మన వాయిస్ని మన కష్ట సుఖాలని మనకు రావాల్సిన హక్కుల్ని మన అసలు వినిపించాలి అంటే ఈ రోజు ప్రతి చేనేత బిడ్డ ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి మనందరం ఒక్కటి అని నిరూపించుకోవాల్సిన బాధ్యత రోజు మనకి వచ్చింది అవకాశం రాని రోజుల్లో మనం బాధపడ్డాం చేనేతలకి ఎవరికి అవకాశం ఇవ్వట్లేదు అని మనం బాధపడ్డాం రోజు మనకి ఆ అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి చేనేత బిడ్డను పేరు పేరున నేను అభ్యర్థిస్తున్నాను మీరు నన్ను గెలిపించి అసెంబ్లీలోకి పంపిస్తే ప్రతి ఒక్కరి సమస్యలను కూడా పరిష్కరించేందుకు మనకు ఆ అధికారం వస్తుంది ఆ అధికారం వచ్చినప్పుడు మనం ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోవచ్చు అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఈరోజు ఒక చేనేతగా బీసీ బిడ్డగా చాలా గర్వపడుతున్నాను మనకు ఇటువంటి అవకాశం ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను ఈరోజు బీసీగా ఒక ఎంపీకి కూడా నిలబెట్టడం జరిగింది మరి అందరినీ కూడా మీరు ఆశీర్వదించి బీసీల ఐక్యతను చేనేతల ఐక్యతను మనం నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక మాట ఇస్తున్నాను సోమ తాత చేసిన ఏదైతే మార్గం ఆయన మనకి చూపించాడు ఆ తాత చేసిన మార్గంలోనే ప్రయాణం చేస్తాను ఇక్కడ ఇండస్ట్రీస్ కానివ్వండి ఇక్కడ ఉపాధి అవకాశాలు కానివ్వండి ఇక్కడ మూతపడిన ఏ పరిశ్రమలు అయితే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా మనం తిరిగి ఈరోజు అందరం కలిసి కట్టుగా ఏదైనా చేయగలుగుతాం మనల్ని విడగొట్టాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు విడిపోతే ఏది సాధించలేదు కలిసి కట్టుగా ఉంటేనే మనం ఏదైనా సాధిస్తాము అని ఒక్కటి మనసులో గుర్తుపెట్టుకొని మీ అందరూ కూడా ఈ విజయానికి తోడ్పడాలి ఈ విజయంలో భాగస్థులు రావాలని ప్రతి ఒక్క చేనేత విడకి నేను పేరు పేరున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ Hey, hey,